మాఘపౌర్ణమి మహిమ, మాఘస్నానం మహత్యం. మాఘపౌర్ణమి మహిమ ఒక పాపాత్ముడిని పుణ్యాత్ముడిగా మార్చిన పవిత్ర గాథ. మాఘపౌర్ణమి స్నాన మహత్యం, ధనేశ్వరుడి పురాణ కథ. ఒక్క మాఘపౌర్ణమి స్నానం అనంత పుణ్యఫలం. పర్వమంత పాపాలను భస్మం చేసిన మాఘపౌర్ణమి. తెలియక చేసిన పుణ్యం మోక్షానికి దారితీసింది. నర్మదా నదీ తీరంలో జరిగిన అద్భుతం మాఘపౌర్ణమి కథ. మాఘపౌర్ణమి పుణ్యప్రదాయిని రోజు. మరి మాఘపౌర్ణమి ఎందుకంత పవిత్రమో తెలుసా? మాఘపౌర్ణమి విశిష్టతను చాటి చెప్పే ఒక అద్భుతమైన పురాణ గాథ ఉంది. అదే ధనేశ్వరుడి కథ. హిందూ పురాణాల ప్రకారం మాఘమాసం ఎంతో పవిత్రమైనది. అందులోనూ మాఘపౌర్ణమి నాడు చేసే స్నాన దాన జపాలకు అనంతమైన పుణ్యఫలం లభిస్తుంది. దీనికి నిదర్శనంగానే ధనేశ్వరుడు అనే బ్రాహ్మణుడి కథను చెప్పుకుంటారు. పూర్వం కాంపిల్య నగరంలో ధనేశ్వరుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. పేరుకు బ్రాహ్మణుడైన అతను వేద విధులను విస్మరించి దొంగతనాలు చేస్తూ ప్రజలను మోసం చేస్తూ పాపభరితమైన జీవితాన్ని గడిపేవాడు. అతనికి దైవభక్తి కానీ పుణ్యకార్యాల పట్ల ఆసక్తి కానీ ఉండేవి కావు. ఒకసారి ధనేశ్వరుడు తన వ్యాపార నిమిత్తం తిరుగుతూ నర్మదా నదీ తీరానికి చేరుకున్నాడు. అది మాఘమాసం. ఆ సమయంలో చాలామంది భక్తులు, మునులు మాఘస్నానాలు ఆచరించి విష్ణుమూర్తిని ఆరాధిస్తూ అక్కడ గుమిగూడారు. ధనేశ్వరుడు తన పాపపు ఆలోచనలతోనే అక్కడికి వెళ్ళినప్పటికీ తెలియకుండానే పది రోజుల పాటు ఆ పుణ్యపురుషుల సహవాసంలో గడిపాడు. భక్తులు చేసే హరినామ సంకీర్తనలు విన్నాడు. వారు వదిలిన పవిత్ర జలాల స్పర్శ అతనికి తగిలింది. ముఖ్యంగా మాఘ పౌర్ణమి నాడు భక్తులందరూ నదిలో స్నానం చేసి దీపదానాలు చేయడం చూసి అతను కూడా వారిని అనుసరిస్తూ నదిలో మునిగి స్నానం ఆచరించాడు. కొంతకాలం తర్వాత ధనేశ్వరుడు మరణించాడు. యమదూతలు అతడిని పట్టుకుని యమధర్మరాజు ముందు ప్రవేశపెట్టారు. యమధర్మరాజు చిత్రగుప్తుడిని పిలిచి ధనేశ్వరుడి పాపపుణ్యాల చిట్టా ఏది అని అడిగాడు. చిత్రగుప్తుడు పరిశీలించి ఇలా అన్నాడు, ప్రభు, ఇతను జీవితంలో అన్ని పాపాలే చేశాడు. కానీ తన అంతిమ దశలో మాఘమాసంలో నర్మదా నదీ తీరంలో పది రోజులు భక్తుల మధ్య గడిపాడు. మాఘ పౌర్ణమి నాడు పవిత్ర స్నానం ఆచరించాడు. ఆ ఒక్క పుణ్యం ఇతని పర్వతమంత పాపాలను భస్మం చేసింది. యమధర్మరాజు ఆశ్చర్యపోయి మాఘస్నాన మహిమ వల్ల ధనేశ్వరుడికి నరకశిక్షను రద్దు చేశాడు. అతనికి పవిత్రమైన యక్షలోకంలో స్థానం కల్పించాడు. కేవలం ఒక్కసారి మాఘ పౌర్ణమి నాడు భక్తితో స్నానం ఆచరించడం వల్లనే ఒక పాపాత్ముడు పుణ్యాత్ముడిగా మారిపోయాడంటే ఆ రోజుకు ఉన్న శక్తి అటువంటిది. ఈ ధనేశ్వరుడి కథలో మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, మాఘస్నానం మాఘ పౌర్ణమి నాడు సూర్యోదయానికి ముందే నదీ స్నానం లేదా ఇంట్లోనే గంగాజలం కలుపుకుని స్నానం చేయడం శుభప్రదం. ఈ మాఘ పౌర్ణమి రోజున నువ్వులు, బెల్లం అన్నదానం చేయడం వల్ల పితృదేవతలకు శాంతి కలుగుతుంది. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపిస్తూ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం విశేష ఫలితాన్ని ఇస్తుంది. మాఘ పౌర్ణమి నాడు పుణ్యఫలాన్ని ఇచ్చే సరళమైన మరియు శక్తివంతమైన పూజా విధానాన్ని ఇప్పుడు చూద్దాం. మాఘ పౌర్ణమి నాడు శ్రీ మహావిష్ణువును మరియు చంద్రుడిని ఆరాధించడం ఆచారం. మొదటిది బ్రాహ్మీ ముహూర్తంలో స్నానం, మాఘస్నానం. పౌర్ణమి రోజున సూర్యోదయానికి ముందే బ్రాహ్మీ ముహూర్తంలో స్నానం ఆచరించాలి. నదుల్లో స్నానం చేయడం అత్యంత శ్రేష్టం. వీలు పడకపోతే ఇంట్లోనే స్నానం చేస్తే నీటి తొట్టిలోనే కొద్దిగా గంగాజలం, కొన్ని నువ్వులు వేసుకుని గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అనే శ్లోకాన్ని స్మరిస్తూ స్నానం చేయాలి. ఇల్లంతా శుభ్రం చేసుకొని గుమ్మానికి మామిడాకులు, పూలతో తోరణాలు కట్టాలి. పూజ గదిలో విష్ణుమూర్తి లేదా లక్ష్మీనారాయణుల పటం ముందు బియ్యం పిండితో ముగ్గు వేసి పీఠాన్ని సిద్ధం చేసుకోవాలి. ముందుగా సంకల్పం చెప్పాలి. నేను ఆచరించే ఈ మాఘ పౌర్ణమి పూజ వల్ల నా కుటుంబానికి సుఖశాంతులు కలగాలి అని మనసులో సంకల్పం చెప్పుకోవాలి. తర్వాత స్వామివారికి ధూపదీప నైవేద్యాలను సమర్పించాలి. తర్వాత స్వామివారికి షోడశోపచార పూజ చేసి ధూపదీప నైవేద్యాలను సమర్పించాలి. వీలైతే విష్ణు సహస్రనామ పారాయణం లేదా ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ రోజున పరమాన్నం లేదా పండ్లను నైవేద్యంగా సమర్పించాలి. చాలామంది మాఘ పౌర్ణమి నాడు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారు. ఇది ఈ రోజున అత్యంత శుభ ఫలితాలను ఇస్తుంది. వీలైతే కథ చెప్పుకుని ప్రసాదం పంపిణీ చేయాలి. ఈ పౌర్ణమి రోజు సాయంత్రం చంద్రుడు ఉదయించిన తర్వాత చంద్రుడిని చూస్తూ నమస్కారం చేయాలి, అర్ఘ్యం ఇవ్వాలి.
ఒక వెండి పాత్రలో లేదా రాగి పాత్రలో పాలు, నీళ్లు కలిపి చంద్రుడికి అర్ఘ్యం వదలాలి. దీనివల్ల మనశ్శాంతి కలుగుతుంది. సాయంత్రం శివాలయంలో లేదా విష్ణు ఆలయంలో దీపాలు వెలిగించడం వల్ల అజ్ఞానం తొలగిపోతుంది. ఈ మాఘ పౌర్ణమి నాడు నువ్వులు, అన్నం, వస్త్రాలు లేదా గొడుగు వంటివి పేదలకు దానం చేస్తే అశ్వమేధయాగం చేసినంత పుణ్యం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ఈ మాఘ పౌర్ణమి రోజున ఉపవాసం ఉన్నవాళ్ళు రాత్రి చంద్రదర్శనం తర్వాత ఫలహారం తీసుకోవడం మంచిది. ముఖ్యంగా ఈరోజు ఎవరితోనూ కఠినంగా మాట్లాడకూడదు. మనస్సు ప్రశాంతంగా ఉంచుకోవాలి. మాఘ పౌర్ణమి నాడు ముఖ్యంగా పఠించవలసిన అత్యంత శక్తివంతమైన శ్లోకాలను ఇప్పుడు చెప్పుకుందాం. చదవడం వల్ల మీ పూజకు పరిపూర్ణత లభిస్తుంది. మాఘస్నాన శ్లోకం. ఈ శ్లోకాన్ని స్మరిస్తూ స్నానం చేయాలి. దుఃఖ దారిద్ర్య నాశాయ శ్రీ విష్ణోస్తోషణాయ చ ప్రాతస్నానం కరోమ్యద్య మాఘే పాప వినాశనం. భావం: పాపాలను హరించే ఈ మాఘమాసంలో నా దుఃఖాలు, దారిద్ర్యం నశించి శ్రీ మహావిష్ణువుకు ప్రీతి కలగడం కోసం నేను ప్రాతకాల స్నానాన్ని చేస్తున్నాను. నమస్కార శ్లోకం. స్నానం తర్వాత సూర్యుడికి అర్ఘ్యం ఇస్తూ ఈ శ్లోకం చెప్పాలి. మాఘమాసంలో సూర్యుడు అరుణుడుగా వెలుగొందుతాడు. సవిత్రే ప్రసవిత్రే చ పరంధామ్యే యశస్వినే జయ సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట. భావము: సకల లోకాలకు వెలుగునిచ్చే సూర్యమండల మధ్యలో పద్మాసనంలో కూర్చుని ఉన్న నారాయణుడిని నేను ధ్యానిస్తున్నాను. విష్ణు అష్టక శ్లోకం. పూజా సమయంలో ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం చాలా శ్రేష్టం. మంత్రం ఓం నమో నారాయణాయ. ఆకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృదయానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. చంద్రార్ఘ్య శ్లోకం. రాత్రి చంద్రుడికి పాలు సమర్పించేటప్పుడు మనశ్శాంతి కోసం, జాతకంలో దోషాలు పోవడం కోసం ఈ శ్లోకాన్ని చదువుతారు. క్షీరోదార్ణవ సంభూత అత్రిగోత్ర సముద్భవ గృహాణార్ఘ్యం మయా దత్తం రోహిణ్యా సహితో శశిన్. పాలసముద్రంలో జన్మించినవాడా, అత్రి మహర్షి గోత్రంలో పుట్టినవాడా, రోహిణీదేవి సమేతుడైన ఓ చంద్రదేవ, నేను ఇస్తున్న ఈ అర్ఘ్యాన్ని స్వీకరించు. పూర్తయిన తర్వాత తెలిసి తెలియక చేసే తప్పులను క్షమించమని కోరుకుంటూ అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయమితి మాం మత్వా క్షమస్వ పరమేశ్వర. కాయేన వాచా మనసైంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. ఈ శ్లోకాలను చదవలేకపోతే కేవలం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే శ్లోకాన్ని మూడుసార్లు చదువుకున్న విష్ణు సహస్రనామ పారాయణ ఫలితం దక్కుతుంది. ఓం నమో నారాయణాయ.